ఈరోజు పాల్వంచ మండల పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయటం సుపరిణామం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా పితృ సమానులు, కాంగ్రెస్ పార్టీ భీష్మాచార్యులు పెద్దలు జాల జానకిరెడ్డి గారు, అలాగే సోదరులు మాజీ జడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య గారు, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న సోదరుడు కొండ వెంకన్న గారు, ఎల్డిఎం కోఆర్డినేటర్ కిషోర్ గారు, అలాగే మురళి గారు, చాంద్ పాషా గారు, మంగయ్య గారు, స్వాతిరెడ్డమ్మ, గిరిప్రసాద్ గారు, అలాగే బాలాజీ, అదే గోపి, రాము, రాంబాబు, అందరికి కూడా పులి సత్యనారాయణ గారు, ఆయన రఘు, అందరికి కూడా నమస్కారం. పేర్లు మర్చిపోయి ఉంటే అన్యదా భావించొద్దు, చాలా మంది ఉన్నారు. వెంకటేశ్వర ఉన్నది చెప్పాగా, రామూర్తి చెప్పాలి. రామూర్తి గారు, మీ మీ సోదరుడు గిరిప్రసాద్ కోరిక మేరకు రామూర్తి గారు, అందరికీ నమస్కారం.
అందరి పేరు పేరున లేకపోతే
అందరి ఆవేదన ఒకటే, మాకు పార్టీలో సరైన గుర్తింపు రావట్లేదు అనేది మెయిన్ సారాంశం. ఇప్పటి వరకు మేము చెప్పిన దాంట్లో ఉంది. గుర్తింపు అనేది మనకి రెండు నెలలే అయింది, ఎలక్షన్స్ అయ్యి రెండు నెలలే అయింది. ఇంకా చాలా టైం ఉంది, ఐదు సంవత్సరాల్లో చాలా టైం ఉంది సార్. టైం మనకి అయిపోయింది, మూడు నాలుగు రోజులే ఉంది మనకి.
సాధ్యపడదు ఇప్పుడు, సాధ్యపడదు లేండి ఇప్పుడు.
నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేయలేరు, మన పార్టీ ఆర్గనైజేషన్ మనం పోవటం తప్ప ఇప్పుడు వాళ్ళదేంటి, వాళ్ళు మనకు సపోర్ట్ అంతే.
ఎందుకంటే నోటిఫికేషన్ అయిపోయింది, నోటిఫికేషన్ అయిపోయింది, వచ్చేస్తుంది.
అందుకోసం ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయి మళ్ళీ కేంద్రంలో బరాబరుగా కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుంది. ఈసారి రాహుల్ గాంధీ గారు ప్రథమ ప్రధానమంత్రి కావటం ఖాయం. ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో బరాబరుగా మనమే కొంచెం ఓపికగా ఈ కాన్స్టిట్యున్సీలో మన అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలి. ఏమన్నా కొద్ది గొప్ప తేడాలు ఏమన్నా ఉంటే మనం అందరం డిస్కస్ చేద్దాం. డిస్కస్ చేసుకొని ఒక అవగాహనతో కార్యక్రమం చేపడదాం. ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా మీ అందరికీ కూడా వ్యక్తిగతంగా నేను అందుబాటులో ఉంటా.
ఇరవై నాలుగు గంటలు నేను గతంలో ఉన్న పార్టీలో కూడా అదే విధంగా పనిచేసిన, అంతకుముందు పార్టీలో కూడా వ్యక్తిగతంగా నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్న వ్యక్తిని. నేను ఎన్నికల ముందుకు ఈ పార్టీలోకి వచ్చాను కానీ ఎన్నికల తర్వాత రా వద్దాం అనుకోలే, రాలేదు. దయచేసి ఇది గ్రహించండి. ఎవరన్నా దీన్ని వ్యక్తిగతంగా నా మీద వేరే విధంగా కామెంట్ చేసే పరిస్థితులు అయితే మీరు చెప్పాల్సిన అవసరం ఉంది.
అట్లాంటి అభిప్రాయం ఎవరికి లేదు, అట్లాంటి అభిప్రాయం ఎవరికి లేదు, ఎవరికి లేదు మా కార్యకర్తలు.
మీరని కాదు సార్, కొంతమంది కొంతమంది కార్యకర్తలు వాళ్ళు ఏంటి వాళ్ళు ఏంటి బ్యాడ్ చేయాలి మనని, ఆయన ఏంటి ఆయన ఇప్పుడు మొన్న రాలేదా రెండు నెలల క్రితం అనే పరిస్థితి ఒకవేళ రావచ్చు. నేను ఎన్నికల ముందు వచ్చిన, అది కూడా అక్కడ అధికార పార్టీ నుంచి వచ్చాను కానీ నేనేమి వేరే ప్రతిపక్షం నుంచి అధికార పార్టీలోకి పోలా. అది దయచేసి మా మీరు గ్రహించండి. బరాబరుగా ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటా. వేరే విషయాలు అయితే నేను మాట్లాడకూడదనే ఉద్దేశంతో నేను మాట్లాడట్లేదు. దయచేసి అనేదా భావించకుండా మీరు, నేను ఇరవై నాలుగు గంటలు మీకు సహకరిస్తా, మీరు నాకు సహకరించండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
ఫోటో.